To Priya's Gallery. ఈరోజు వచ్చేసి నేతి అరిసెలు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాము. దానికోసం ఫస్ట్ వచ్చేసి బియ్యం తీసుకొని రెండుసార్లు మంచిగా వాష్ చేసి కొన్ని నీళ్ళు పోసి ఒక 4 గంటలు నాననివ్వాలి. 4 గంటలు నానిన తర్వాత దానిలో నుంచి వాటర్ అంతా తీసి ఇలా ఒక బట్ట మీద వేసి మంచిగా ఆరబెట్టాలి. దీన్ని ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ అసలు ఆరబెట్టొద్దు బియ్యాన్ని, రూమ్లోనే ఆరబెట్టుకోవాలి. ఇలా పొడి పొడిగా కొంచెం అయిన తర్వాత తీసుకొని పిండి పట్టించుకోవాలి. ఇలా పిండి మనకు ముద్దలా వస్తుంది అన్నట్టు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులో ఒక గ్లాస్ వాటర్ పోసి దీంట్లోకి బెల్లం వేసుకుని దీన్ని మంచిగా కరిగించుకోవాలి. ఇది బెల్లం అంతా కరిగిన తర్వాత దీంట్లోకి ఒక 2 స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని తర్వాత ఇది ముద్ద పాకం వచ్చేంత వరకు దీన్ని ఇలా మరిగిస్తూనే ఉండాలి. కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకున్న తర్వాత ఇలా చూడండి, ఇప్పుడు పాకం అనేది గట్టి పడుతుంది. ఇప్పుడు ఒక చిన్న ప్లేట్లోకి కొన్ని వాటర్ పోసి ఈ పాకాన్ని వేస్తే మనకి ఇలా చిన్న ముద్దలాగా ఫామ్ కావాలన్నట్టు. అలా ముద్దలాగా వచ్చిందంటే ఈ పాకం రెడీ అయినట్టే. చూడండి, పాకం ఇలా వచ్చేసింది కదా. ఇప్పుడు మనం ఇంతకుముందు పట్టించి పెట్టుకున్నాం కదా పిండిని, దాన్ని కొంచెం కొంచెం వేస్తూ ఇలా కలపండి. ముద్దలు ఏం కట్టకుండా వేస్తూ కలుపుతుంటే ముద్దలు కట్టకుండా వస్తుంది అన్నట్టు. అందుకే వేస్తున్న మంచిగా పాకంలో పిండి కలిసేటట్టుగా మంచిగా కలపండి. ఇలా మీకు పాకంకి పిండి ఈ కన్సిస్టెన్సీలో వచ్చేంతవరకు కలిపి తర్వాత మళ్ళీ ఇంకో కొంచెం నెయ్యి వేసుకోండి. ఇవి నేతి అరిసెలు కాబట్టి అందుకే నెయ్యి ఎక్కువ వాడుతున్నట్టు ఇక్కడ చూడండి. ఇలానే ఇంకా నెయ్యి మళ్ళీ వేస్తూ కలుపుతూ చూడండి, ఇలా ముద్ద ఫామ్ అయ్యేటట్టుగా చేసుకోవాలి. ఇలా తయారు చేసుకుని చిన్న చిన్న బాల్స్లా చేసుకొని కొంచెం నువ్వుల్లో ఇలా అద్ది తర్వాత ఇలా ఒక చిన్న అప్పలా తయారు చేసుకొని దాన్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, నార్మల్ మీడియం ఫ్లేమ్లో దీన్ని ఫ్రై చేసుకొని ఇలా రెండు స్పూన్ల మధ్యలో పెట్టి ప్రెస్ చేస్తే ఆయిల్ అంతా పీల్చుకున్న ఆయిల్ బయటకు వచ్చేస్తుంది. తర్వాత ఇలా జాలి గిన్నెలో వేస్తే కొంచెం ఆయిల్ అంతా దిగిపోద్ది. చూడండి, వేడి వేడిగా సాఫ్ట్గా ఉండే ఎంతో టేస్టీగా ఉండే నేతి అరిసెలు అనేది రెడీ అయిపోతాయి. ఇంత ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో టేస్టీ అయిన తెలంగాణ స్పెషల్ అరిసెలు రెడీ అయిపోయాయి. చూడండి ఎంత బాగున్నాయి కదా చూడడానికి. ఇలా చూస్తుంటేనే నోట్లో ఊరిలు వచ్చేస్తున్నాయి కదా. Thanks for watching.